Thank <laughs> you. తర్వాత మరసాల డిస్టిగుట్రీ అని ఆ తర్వాత పల్లీ డిస్ట్రి అని ఆ తర్వాత పక్షి డిస్టిగుట్రీ అని అలాగే ఎన్డివన్ డిస్ట్ కుంట్రీ అని దాదాపుగా ఇరవై వేల ఐదు వందల ఇరవై ఒకటి ఎకరాలు డిజిల్ వన పరిధిలో ప్రవహించిన తర్వాత టూ టూలోకి వస్తుందండి మేజర్ హైకెట్టు కలిగినటువంటి యాభై కిలోమీటర్ల దగ్గర నుంచి కూడా రిమైనింగ్ ఆయికెట్ అంతా కవర్ అవుతుంది